రద్దు చేయాలి పెంచిన కరెంటు బిల్లులను. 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 జీతాలను చెల్లించాలి, బకాయి ఉన్న జీతాలను చెల్లించాలి, బకాయి జీతాలను పరిష్కరించాలి, కార్మిక సమస్యలను పరిష్కరించాలి, కార్మిక సమస్యలను. ఆపలేరు బెదిరింపులతో. ఎత్తివేయాలి షోకాజ్ నోటీస్ వెంటనే. ఎత్తివేయాలి షోకాజ్ నోటీస్ వెంటనే.
కార్మిక సమస్యలన్నీ పరిష్కారం చేయాలి. కార్మిక సమస్యలన్నీ పరిష్కారం చేయాలి. కార్మిక సమస్యలన్నీ పరిష్కారం చేయాలి. కార్మిక సమస్యలన్నీ పరిష్కారం చేయాలి. ఐక్యత. వర్ధిల్లాలి ఎక్స్పోర్ట్ సర్వీస్ సంఘాల ఐక్యత. కార్మిక సమస్యలన్నీ పరిష్కారం సమస్యలు.
విశాఖ ఉక్కు కర్మాగారం యాజమాన్యము కార్మికుల ఎడల అడుగడుగున ఒప్పందాలను ఉల్లంఘిస్తూ కార్మిక హక్కులని కాలరాస్తుంది. కాలరాయడమే కాదు,
కావాలని ఇంకా నాశనం చేయడానికి ఉన్నాడు. మనకి సెలెక్ట్ అయిన సీఎండీ రాకుండా ఈ ఇన్ఛార్జ్ సీఎండీ ద్వారా అనేక తప్పులు చేయిస్తూ ప్రశ్నించే గొంతులను ఆపడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప ఇంకోటి కాదు. ఎందుకంటే గతంలో మనం మీటింగ్కి వెళ్ళినప్పుడు రామస్వామి గారిని బెదిరించిన రోజే మనం తిరగబడి ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదని నేను చెప్తున్నాను. ఇప్పటికైనా.
అలాగే మీ తాలూకా ఉద్దేశాన్ని బయట పెడతాం. వేళ ప్రభుత్వాన్ని ఆపాదిస్తా ఉన్నారు. మీరు చేసే పనులు ప్రభుత్వానికి బాధ్యత. నీకు ఏ ఉద్దేశంతో నీకు ఇక్కడ ఉద్యోగాలు ఇచ్చారు? తక్షణమే షోకాజ్ నోటీసులు విరమించుకోండి. మాకు
హెచ్ఆర్ఏ కట్ చేసి ఆనందం పొందుతూ మీరు మాకు షోకాజ్ నోటీస్ ఇస్తారు అడిగినందుకు, 40 సంవత్సరాల నుంచి ఉన్న అగ్రిమెంట్ ప్రకారం అర్ధ రూపాయలు కరెంటు 8 రూపాయలు చేసినందుకు అడిగినందుకు షోకాజ్ నోటీస్ ఇస్తారా మీరు? 15,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు 35 సంవత్సరాల నుంచి పొద్దు పొద్దున పనిచేసి ఉత్పత్తిలో భాగస్వాములు అయితే వారిలో 5,500 మందిని తొలగించడం కోసం మీరు పన్నాగాలు పన్నుతూ ఉన్నారు. వారికి దఫాదఫాలుగా కొట్లాడి తెచ్చుకున్నట్టు ఎస్ఎంఏ, ఏఎస్ఎంఏ ఇతర ఎలవెన్స్ 2,400 రూపాయలు కట్ చేయబోతా ఉన్నారు. కట్ చేశారు కూడా. దీన్ని ప్రశ్నించి మీరు షోకాజ్ నోటీస్ ఇస్తారా?
ఢిల్లీలో కూర్చుని మా మీద యాక్షన్ తీసుకోవాలని మీరు ప్రయత్నం చేస్తే మీ సీట్లే కదులుతాయి, గుర్తుపెట్టుకోండి. మేము ప్రజల కోసం, ప్రజా సమస్యల మీద, కర్మాగారం కోసం, కర్మాగార సమస్యల మీద కొట్లాడతాం తప్ప వ్యక్తిగతమైన చేష్టల కోసం ఏ కార్మిక సంఘం కొట్లాడటం లేదు. కాబట్టి నువ్వు భయపడి బతకాలనుకుంటే సాధ్యం కాదు. పార్లమెంట్ లో మూసేస్తాం, అమ్మేస్తాం మిమ్మల్ని చూసాం. ఈ రోజు ప్యాకేజ్ మిమ్మల్ని కూడా చూసాం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఇచ్చే షోకాజ్ నోటీస్ విత్డ్రా చేసుకోవాలి. భవిష్యత్తులో ఎవరి మీద కన్నా రావాలనుకుంటే మటుకు మీకు తగిన శాస్తి జరుగుతుందని చెప్పి హెచ్చరిక చేస్తూ భవిష్యత్తులో మా పాటు కొనసాగుతుందని చెప్పి హెచ్చరిక చేస్తాము.
ఖబర్దార్.